Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. చూడండి, తొలసూరు పడ్లు నాలుగు, పాలావులు రెండు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఒక ఆవు చూపిస్తాను చూడండి. హోలిస్టిన్ బ్రీడ్, హెవీ సైజు, నాలుగు పుల్లు అండి. చూసుకోవచ్చు ఫేస్ క్వాలిటీ ఎంత. హోలిస్టిన్ చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ ఎంత సూపర్ ఉంది. హే, నాలుగు పళ్ళు. హే, ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. పెద్ద సైజ్ అండి. ఇప్పుడే నాలుగు పళ్ళు, రెండు పళ్ళు నుంచి నాలుగు పళ్ళు దొబ్బింది. హే, మంచి హెవీ సైజు. తొలిసూరిగా పది లీటర్ల ఎక్స్పెక్టేషను. తొలిసూరిగా పది లీటర్ల ఎక్స్పెక్టేషను. హే, ఇది నాలుగు పళ్ళు అండి. H F heavy size. Hey, heavy size. ఇంకా పది రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ అంతా సూపర్ ఉంది. అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుంది. ఈ రెండు పెద్ద సైజులు అండి. ఇది నాలుగు బళ్ళు అండి. ఇది తొలసూరు. ఇది ఒక పది రోజులు టైం ఉంది. ఇది అడ్డర్ క్వాలిటీ చూడండి. తొలసూరుకి నాలుగు పది పది వచ్చేటి కెపాసిటీలు. హై, ఇది ఫేస్ క్వాలిటీ చూడండి. మిల్క్ టీత్ అండి. ఇది తొలసూరుకి తొమ్మిది పది వస్తుంది. మంచి సైజు. ఇది నాలుగు తరుపులు అండి. రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, పాలు పళ్ళు నాలుగు. చూసుకోవచ్చు, బాగా హెవీ సైజులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఇది పెద్ద అండి. పాలు లైవ్ పాలు వస్తుంది. ఇది టైం పద్నాలుగు పదహైదు పిండుతుందండి. పదహైదు లీటర్లు వస్తుంది. ఎవరికైనా కావాలంటే రెండు పూట్ల పాలు చూసి ఎత్తుకొని పోవచ్చు. పద్నాలుగు పదహైదు పిండుతుంది. ఈయన వారం అయిందండి. ఇంకా ఒళ్ళు అరల్లా. ఇది రోజు మీద పదహైదు లీటర్లు పిండుతుంది. ఒక పూట ఏడున్నర, ఒక పూట ఎనిమిది. హే, చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. ఇది నాలుగు పళ్ళు నుంచి ఆరు పళ్ళు దొబ్బింది. చూడండి, రెండు పాలావులు, నాలుగు పడ్డలు. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. హై హై, చూసుకోవచ్చు కదా, అన్నమయ్య జిల్లా, నేను ములకలచెరువు దగ్గర.